దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగును గాక ఈరోజు దేవుని యొక్క వాగ్దానం కీర్తనల గ్రంథము ఇరవై ఐదవ సం కీర్తన వచనము యహోవ యందు భయభక్తులు గలవాడెవడో ఆడు కోరుకోవలసిన మార్గమును ఆయన వారికి బోధించును అని ఇక్కడ రాయబడి ఉన్నది ఏ మనిషి అయితే దేవుని ఎందుకు భయము భక్తి మరి విశ్వాసము నమ్మకము కలిగి ఉన్నాడో ఆ మనిషికి దేవాది దేవుడు తాను ఏ మార్గంలో నడవాలి అన్న సత్యాన్ని విషయాన్ని మరి బయలుపరుస్తారు ఆ బయలుపరిచేది మరి ఇలా ఉంటాం ఒకటి ద్వారా నీవు ఇలాంటి మార్గంలో నడువు అనేది చెబుతాడు రెండవదిగా మరి దైవజనులు ప్రార్థన చేసినప్పుడు మరి ప్రార్థన పూర్వకంగా దైవజనుల ద్వారా దేవుడు నీవు నడవలసిన మార్గాన్ని నీకు తెలియచేస్తావు మూడవదిగా నీవు వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నప్పుడు అప్పుడు దర్శన రూపంలో దేవుడు నిన్ను దర్శించి నీవు నడవలసినటువంటి మార్గాన్ని తెలియచేస్తాడు నాలుగవదిగా కళల ద్వారా దేవుడు దర్శించి నడవలసినటువంటి చూపిస్తాడు ఐదవదిగా ప్రకృతి ద్వారా కూడా అనుకూలపరచడం లేదా ప్రతికూలంగా మారడాన్ని బట్టి కూడా ఇది దైవ చిత్రం కాదేమో అని మరి మన గుర్తెరిగి మనం నడుచుకోవచ్చు అయితే దహోబయందులు ఏ మనిషి అయితే భయభక్తులు కలిగి ఉన్నారో ఆ మనిషికి ఆ వాడు నడవలసిన త్రోవను ఆయన చూపిస్తాడని ఇక్కడ మనం చదివాం కదా మీకు నిజంగా దేవుని భయం భక్తి కలిగి ఉంటే ఆయన యొక్క త్రోవల కోసం కనిపెట్టుకుంటాం చాలా మంది బిజినెస్ చేసి మరి బిజినెస్ లో మరి నష్టాన్ని చూసిన వారు ఎంతో మంది ఎందుకంటే తమ స్వయ చిత్తాన్ని బట్టి వారు వెళ్ళారు కాబట్టి అంత మాత్రమే కాదు చాలా మంది జీవితాల్లో వారు చాలా మంది అయితే దేవుని ఎందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఏదో చేద్దాము అని అనుకుని చేస్తున్నారు కానీ ఇది దేవుని చిత్తమా అని ఎరిగి చేయటం లేదు గనుక ఆ మీరు గనుక దేవుని చిత్తాన్ని ఎరిగి మీరు గనుక చేసినట్లయితే మీ ప్రతి పనులన్నిటి దేవుడు దీవిస్తారు ఆశీర్వదిస్తారు కనుక గమనించి దేవుని దగ్గర ప్రతి విషయాన్ని అర్పించి ఆయన భయభక్తులు కలిగి ఉండి మరి ముందుకు కొనసాగదామా ప్రార్థన చేద్దామా ప్రార్థన కాల సమయం చక్కటి వాగ్దానం చేత మీరు మమ్మల్ని హెచ్చరించిన రీతి ఏ బిడ్డలైతే ప్రభా చిత్తం కోసం ఎదురు ఏంది నిజంగా ఎవరైతే భయభక్తులు కలిగి ఉన్నారో వారందరిని దీవించండి వారు తీసుకుని తీర్మానాలు స్థిరపరచండి అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము ఆర్థిక బంధులు ఉన్న వారికి విడుదల రక్షణ లేని ప్రజలకు రక్షణ ప్రతివారం కోసం సిద్ధపరుశ మస్తుతి మీరు పొందబడి క్రిస్తా అడిగి వేడుకొని నామ తండ్రి దేవుడు మిమ్మల్ని దీవించి ఆమె